వెట్టిచాకిరి అనేది మన దేశంలో ఎంతో కాలంగా ఉన్న ఒక సామాజిక వెనుకబాటుతనమని జిల్లా న్యాయసేవ అధికార సంస్థ నాయకులు పేర్కొన్నారు. వెట్టిచాకిరీ నిర్మూలన దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళంలో జీ న్యూస్తో మాట్లాడుతూ బాండెడ్ లేబర్ అబాలిషన్ సిస్టమ్ చట్టాన్ని 1976 ఫిబ్రవరి 9న మన దేశంలో ఆమోదించినట్లు తెలిపారు. వెట్టిచాకిరీ వ్యవస్థ అనేది కార్మిక సంబంధమైన నేరం మాత్రమే కాదని, ఇదో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘన అని పేర్కొన్నారు. 1976 నాటికి వెట్టిచాకిరీ నిర్మూలన చట్టం ద్వారా ప్రభుత్వం బానిసత్వానికి గురి చేయటాన్ని నేరంగా పరిగణిస్తుందన్నారు. వెట్టిచాకిరీ నిర్మూలనకు అందరం కృషి చేద్దామని అన్నారు.
వెట్టి చాకిరీ నిర్మూలన కోసం కొన్ని సంస్థల్ని ఏర్పాటు చేసింది. దానికి కొంత ఫండ్ ఇచ్చి నిర్మూలన కోసం ప్రయత్నాలు చేసింది. అయితే నేటికీ కూడా వెట్టి చాకిరీ ఉంది అంటే దీనికి కారణం ప్రజా ప్రభుత్వాలు ఒకవైపు స్పందించాలి, ప్రజాప్రతినిధులు కూడా నిర్మూలన కోసం కృషి చేయాలి, అధికారులు కూడా ఒక విజయవంతమైనటువంటి పాత్ర పోషించాలి. మరోవైపు కేవలం తన వృత్తికే పరిమితమని కాకుండా న్యాయవాద వృత్తిలో ఉన్నవారు కూడా నిర్మూలన కోసం తమ ప్రయత్నాలు చేస్తూ ఉంటే మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈరోజు కొంతమంది పని చేయకుండా పోకిరీగా ఉంటే మరికొంతమంది చాకరీ చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఈ మార్పు కోసం మనము కృషి చేయాలి. పాలనా వ్యవస్థలో కూడా మార్పులు రావాలని ఆకాంక్షిద్దాం.
ఈరోజు అంతర్జాతీయ వెట్టిచాకిరీ నిర్మూలన దినోత్సవం ఒక కార్యక్రమాన్ని జరుగుతుంది. ఇందులో భాగంగా గత 34 సంవత్సరాలు, 30-40 సంవత్సరాల క్రితం ఒక భూస్వామ్య వ్యవస్థ ఉండేది, రాజరిక పాలన గత అంతా ఉండేది. ఆ సందర్భంలో ఆ కుటుంబం పోషణ కష్టమైతే ఆ కుటుంబానికి అప్పిచ్చి ధనమిచ్చి ఆ కుటుంబం మొత్తం వాళ్ళ చేత సేవ చేయించుకొని ఆ అప్పు ఈ వ్యక్తి తీర్చలేడు, ఆ జీవితం అంతా ఆ భూస్వాములకి వాళ్ళకి అంకితం అయిపోయి ఉన్న రోజులు ఒకప్పుడు ఉండేవి. అయితే ప్రస్తుత పరిస్థితిలో ఈ నాగరిక పరిస్థితిలో ఇప్పుడు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. ఎక్కడో అక్కడక్కడ జరుగుతున్నాయి కానీ ప్రత్యక్షంగా చూడడానికి కూడా చాలా అరుదుగా ఉంది. ప్రజెంటు వ్యవస్థ అంతా అవేర్నెస్ వచ్చింది. గవర్నమెంట్ కూడా దీనికి ఒక చట్టం తెచ్చి దాన్ని అఫెన్స్ ఎవరైనా అలాంటి వ్యక్తులు కానీ చేయించిన వ్యక్తులు కానీ చేసుకున్న వ్యక్తులు కానీ ఉంటే ఐడెంటిఫై చేస్తే చట్టం కూడా రక్షిస్తుంది.
నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకి అప్పిచ్చే అనేక రకాల స్కీములు పెడుతున్నారు. అలాగే వారికి మీదకి తీసుకురావడానికి అనేక రకాలు పేదలకు మీదకి తీసుకురావడానికి అనేక రకాలు ఫైనాన్స్ సహకారాలు చేస్తున్నారు. ఇటువంటి ప్రజలు ఉపయోగించుకొని అప్పు ఇచ్చే వాడి దగ్గర మా వడ్డీ వ్యాపారులు దగ్గర వడ్డీకి అప్పు వాడి మీ జీవితాంతం పోగొట్టుకోకుండా మీ జీవితం బాగు చేసుకోవాలంటే ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే బ్యాంకుల ద్వారా కానీ మీరు అప్పు తీసుకుంటే అది ఈజీగా తక్కువ వడ్డీ ఉంటుంది, ఈజీగా అప్పు తీర్చుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు వాళ్ళు. కనుక ఇది ప్రజలు తెలుసుకొని ఈ వెట్టి చాకిరీకి మాత్రం ఎవరు గురి అవ్వకూడదని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూర్వం ఇది ఒక పెద్ద హంగామగా ఉండేది. దాన్ని గమనించే మన ప్రభుత్వము గౌరవ సుప్రీంకోర్టు ఈ చట్టం తీసుకురావడం జరిగింది, సెక్షన్ 21. కనుక ప్రజలారా, మీరు బ్యాంకుల్ని ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని మీ అవసరాలని తక్కువ వడ్డీతో తీర్చుకొని మీరు బాగా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.